దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. సమూయేలు రాసిన మొదటి గ్రంథం 2వ అధ్యాయము 30వ వాక్యము చివరి భాగాన్ని మనం చదువుకున్నప్పుడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుతును, నన్ను తృణీకరించు వారు తృణీకారమొందుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం యేసుక్రీస్తు రక్తం చేత కడగబడిన వారము కనుక మనము దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉండాలి. మన ద్వారా దేవునికి మహిమ కలగాలి. మన ద్వారా దేవునికి ఘనత కలగాలి. దేని ద్వారా మనం దేవుని ఘనపరచాలి? మన ద్వారా దేవునికి ఘనత ఎలా వస్తుంది? ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యము ఇలా సెలవిస్తుంది, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతను తప్పిస్తాను, అతడు నా నామాన్ని ఎరిగి ఉన్నాడు గనుక నేను అతను ఘనపరుస్తాను అను లేఖనాన్ని మనము గుర్తించినప్పుడు, దేవుడు ఒక వ్యక్తిని ఘనపరుస్తున్నాడు అంటే ఆ వ్యక్తి దేవుణ్ణి ఘనపరిచి ఉన్నాడు. మనము దేవుణ్ణి ప్రేమించిన వారమైతే దేవుణ్ణి ఘనపరచు వారము. మరి ఈ మాటలు వింటున్న మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? లోకాన్ని ప్రేమిస్తున్నామా? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? లోక సంబంధమైన వాటిని ప్రేమిస్తున్నామా? దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? మనుషులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామా? మన బ్రతుకు దినములలో దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి ప్రేమించేవారంటే ఏంటి అర్థం? ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తాడో, ఎవరైతే దేవుని యొక్క మాటలు విని వాటి ప్రకారంగా జీవిస్తాడో ఆ వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు. ఈ మాట వింటున్న మనము లోకము, లోక సంబంధమైన వాటిని మనం ప్రేమించక, మనము ఘనపరచక, మనల్ని సృష్టించిన దేవుడు, మనల్ని పోషిస్తున్న దేవుడు, మనల్ని సజీవులుగా నిలిపిన దేవుణ్ణి మనం ఘనపరిచే వారముగా ఉండాలి. దైవజనుడు పౌలు గారు కూడా ఒక చక్కని మాట అంటారు, సావు మూలంగానైనా బ్రతుకు మూలంగానైనా క్రీస్తు నా దేహమందు ఘనపరచబడాలి. ఈ దేహముతో దేవుణ్ణి మనం ఘనపరిచే వారముగా ఉండాలి. మనము పాడినా, మనము స్తుతించినా, దేవుని వాక్యాన్ని బోధించినా, ఈ దేహముతో మనము ఏ కార్యం చేసినా కానీ అది దేవునికి మహిమార్థమై ఉండునట్లుగా మనం జాగ్రత్త పడాలి. ఈ మాటలు వింటున్న మనమందరం కూడా దేవుణ్ణే ఘనపరచాలి, దేవుణ్ణే ఆరాధించాలి, దేవుణ్ణే మహిమపరచాలి. ఇన్నాళ్ళు ఘనత లేక నువ్వు బాధపడుతూ ఉన్నావా? మనుషులు ఎవరో ఘనపరచాలని కృంగిపోతూ ఉన్నావా? మనుషులు కాదు, నువ్వు దేవుణ్ణి ఘనపరచడం ప్రారంభించు. నిశ్చయముగా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు.
మనం పరిచర్య చేసినా దేవుని ఘనత కలగాలి. మనం దేవుని మందిరములో ఏది చేసినా, దేవుని కొరకు ఏది చేసినా, మన బ్రతుకులలో దేవునికే మహిమ కలిగినట్లుగా మనం ప్రవర్తించినప్పుడు, మన ద్వారా దేవునికి మహిమ కలిగినప్పుడు దేవుడు మనల్ని ఘనపరచునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయనా. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. మేము మా బ్రతుకు దినములలో మిమ్మల్ని ఘనపరుస్తూ, మీ ద్వారా మేము ఘనపరచబడుతూ, మీ కొరకు సాక్షిగా బ్రతుకుటకు సహాయం అనుగ్రహించండి. ఈ దినమంతయు కృపాక్షేమాలు తోడుగా ఉంచి మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.